హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్తే. Welcome back to our channel car driver vlogs. Friends, ఈరోజు ఈ వీడియోలో ఆల్రెడీ వర్షాకాలం స్టార్ట్ అయింది, వర్షంలో అయితే పడుతున్నాయి. సో ఈ వర్షాకాలంలో డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఎక్కువగా మనం వైపర్స్ అయితే వాడుతుంటాం. మన ఏదైతే విండ్ స్క్రీన్ ఉందో వర్షం నీళ్ళు పడుతున్నప్పుడు మనం క్లీన్ చేస్తానికైతే వైపర్స్ వాడుతుంటాం. సో అలా వైపర్స్ వాడుతున్నప్పుడు కరెక్ట్ పద్ధతిలో వైపర్స్ వాడాలి. కరెక్ట్గా వాడడం తెలియకుంటే ఏదైతే మన విండ్షీల్డ్ ఉందో గ్లాసు, దాని మీద స్క్రాచెస్ పడుతుంటాయి. సో ఏ విధంగా వాడాలి, ఏ విధంగా వాడదో ఇప్పుడు మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన కారు యొక్క వైపర్స్ కండిషన్, వైపర్ బ్లేడ్స్ అనేది ఏ విధంగా ఉంది కండిషన్, రబ్బర్ అనేది కరెక్ట్ ఉందా లేదా అనేది చూసుకోవాలి. ఎందుకంటే ఈ వర్షాకాలంలో బాగా ఎక్కువగా యూజ్ చేయాల్సి ఉంటుంది వైపర్స్ అనేది. ఒకవేళ ఏదైనా ఇబ్బంది ఉండి రబ్బర్ గిన బ్లేడ్స్ గాన అరిగిపోయినట్టయితే ఖచ్చితంగా వెంటనే కొత్తది అనేది మనం చేంజ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం చేంజ్ చేయలేదంటే ఖచ్చితంగా స్క్రాచెస్ పడతాయి. పైగా వర్షాకాలంలో మనం డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మనకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది, మనకు సరిగా ఏది కనిపించదు వ్యూ అనేది. సో అలాంటి సమయంలో ప్రమాదాలు కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కనుక ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వీటిని చూసుకోవడం చాలా ఇంపార్టెంట్.
అనవసరంగా వర్షం ఇంత పడకుండా కొంచెం మామూలుగా పడుతున్నప్పుడు మీరు వేసారనుకో స్పీడ్గా, దీని మీద అయితే స్క్రాచెస్ పడతాయి అన్నట్టు. సో వర్షం ఎక్కువ ఉన్నప్పుడే మనం ఎంత స్పీడ్ ఉంది వర్షం అనేది దాని ప్రకారంగా ఇక్కడ లెవెల్స్ సెట్ చేసుకోండి. మామూలుగా పడుతుంది అనుకోండి, ఇక్కడ ఒక లెవెల్ సరిపోతుంది కిందికి జస్ట్ ఒక్కసారి అంటే 5 సెకండ్స్కి ఒకసారి ఆటోమేటిక్గా అదే వచ్చి క్లీన్ చేస్తుంది. ఇంకా లేదు ఇప్పుడు వర్షం కొంచెం ఎక్కువ ఉందనుకోండి, సెకండ్ నెంబర్ పెట్టుకోండి, కొంచెం స్పీడ్గా వస్తుంది. ఇంకా ఇంతకంటే ఎక్కువ స్పీడ్ వస్తుంది అనుకోండి, అప్పుడు మూడో స్టెప్ పెట్టుకోండి, బాగా స్పీడ్గా వస్తుంది. సో వర్షం స్పీడ్ బట్టి మనం వైపర్స్ అయితే ఆన్ చేయాలి. అనవసరంగా కొంతమంది ఏం చేస్తారు, వర్షం మామూలుగా పడుతున్న గిన ఇట్లా హై స్పీడ్లో పెట్టుకుంటారు. సో అప్పుడు ఏమవుతుందంటే ఈ గ్లాస్ మీద స్క్రాచెస్ అనేవి పడుతుంటాయి. అందుగురించే వర్షం స్పీడ్ బట్టి మీరైతే వైపర్స్ అయితే ఆన్ చేయాలి. అనవసరంగా స్లోగా పడుతున్నప్పుడు మీరు ఇంత స్పీడ్ పెట్టారంటే ఖచ్చితంగా ఇక్కడ స్క్రాచెస్ అనేది పడుతుంటాయి గ్లాస్ మీద. స్క్రాచెస్ అనేవి పోవు, మొత్తం అనేది ఇక్కడ స్క్రాచెస్ అనేది అద్దం అరిగిపోతుంది అన్నట్టు, అరిగిపోయి ఇట్లా గీత లెక్క వచ్చేస్తుంది. అది చూస్తానికి చాలా అసహ్యంగా ఉంటుంది, మనకు వ్యూ గిన సరిగ్గా కనిపించదు. అందుగురించే మీరు అవసరాన్ని బట్టే వైపర్స్ ఆన్ చేయండి. ఇప్పుడు సపోజ్ ఒక సిగ్నల్ దగ్గర అయినా అనుకోండి, మీరు ఇట్లా ఆఫ్ చేసి పెట్టుకోండి. సిగ్నల్ దగ్గరికి ఇట్లా ఆన్ చేసి పెట్టుకుంటే అనవసరం వేస్ట్ కదా. మనం ముందుకు వెళ్తున్నప్పుడే మనకు కనిపించాలంటే జస్ట్ ఈ వైపర్స్ ఆన్ చేసుకోవాలి, లేదంటే ఇట్లా ఆఫ్ చేసి పెట్టుకోవాలి. అవసరం ఉన్నప్పుడే మళ్ళీ అప్పుడు ఆన్ చేసుకోండి. సో ఈ విధంగా చేయడం వల్ల మన విండ్షీల్డ్ అనేది చాలా నీట్గా ఉంటుంది, స్క్రాచెస్ పడకుండా మనమైతే మెయింటైన్ చేయొచ్చు.
ఇలా స్క్రాచెస్ పడటానికి గల కారణం ఏంటంటే మన గ్లాస్ మీద ఎక్కువగా నీళ్ళు ఉన్నప్పుడు వైపర్స్ మనం ఆన్ చేసినా గిన ఏం కాదు.
నీళ్ళు అనేది తక్కువగా ఉన్నప్పుడు ఎక్కువ స్పీడ్లో పెట్టడం వల్ల గ్లాస్ మీద రాపిడ్ అనేది ఎక్కువగా జరగడం వల్ల మనకు గ్లాసెస్ మీద స్క్రాచెస్ పడటం, గీతలు పడటం, గ్లాస్ అనేది అరిగిపోవడం జరుగుతుంది. సో అందుగురించే ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు నేను చెప్పిన టిప్స్ అన్నీ ఖచ్చితంగా పాటించండి. ఎల్లప్పుడూ మీ విండ్షీల్డ్ అనేది అద్దం మీద స్క్రాచెస్ పడకుండా మనం చాలా నీట్గా అయితే మెయింటైన్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇది. మీకు ఈ టిప్స్ అనేది ఎలా అనిపించిందో అనే దాని గురించి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video. Thank you so much. Good bye.